Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదిగోండి, ఫంక్షన్కి వచ్చానని చెప్పాను కదా వినుకొండ. ఫంక్షన్ అయిపోయాక అక్క కాశినాయన ఆశ్రమానికి వెళ్దామంది. సరే అని చెప్పి బయలుదేరాం. వచ్చేయండి, ఆశ్రమం అంతా చూసేద్దాం. చాలా బాగుంటుందండి.
ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడ కాశినాయన ఆశ్రమం అనమాట. ఇక్కడికైతే వచ్చాను. వినుకొండలో చిన్న ఫంక్షన్ అంటే చెప్పాను కదా, ఫంక్షన్ అంటే మా చుట్టాలది అనమాట దినం ఈరోజు, అందుకని అక్కడ ఏం తీయలేదు. ఇక్కడ అక్క రోజు సేవకు వస్తుంది అనమాట. ఇంకా అక్కడి నుంచి వచ్చి నేను ఆశ్రమానికి అయితే వచ్చాను, కాశినాయన ఆశ్రమానికి. ఇక్కడ ఎప్పుడు నిత్య అన్నదానం అయితే జరిగిద్దండి, ఎప్పుడు అన్నదానం చేస్తారు. ఇదిగోండి మక్కేసిందంట ముగ్గులన్నీ చూడండి. అది అంజలి కూడా వడ్డిస్తుంది. వస్తున్నా వస్తున్నా అంజలి, వెళ్తారు. ఇదిగోండి, ఇంతకుముందు ఇక్కడ ఇది లేదు, నేను వచ్చినప్పుడు కొత్తగా కట్టారు. ఈ పట్టుకో.
హనుమాన్ని అది తీసుకో.
హనుమాను కాశినాయన విగ్రహం చాలా బాగుందండి. ప్రతిరోజు 3 పూట్ల ఇక్కడ అందరూ ఎవరైనా సరే వచ్చి 24 గంటల అన్నదానం జరిగిద్దంట.
24 గంటలు జరిగిద్ది.
నిజంగా చాలా గ్రేట్ అండి.
వినుకొండ ఆశ్రమం అండి.
వినుకొండ కాశినాయన ఆశ్రమం. తీస్తా, టైం అయింది.
తీసుకుంటా.
ఏమైంది ఇంత సేవ చేస్తుంటే మీరు? కట్ చేయను అంజలిని, అసలు చేయను. చూడండి, పెళ్లి భోజనం పెట్టినట్టే పెడుతున్నారు. పర్లేదా? పద్మక్క బాగున్నారా? ధ్యానం చాలా బాగా చేస్తుంది పద్మక్క.
ఇందాక రావచ్చుగా, జనం చాలా మంది ఉన్నారు కదా.
ఇప్పుడు అక్కడ వెళ్ళాం కదా, అక్కడ ఫంక్షన్ నుంచి ఇంక ఇటు వచ్చేసాం. ఓకే, తీస్తా. ఇదిగోండి ఆశ్రమం అంతా చూస్తాం.
ఏముంది, ఆటలు తిరుగుతూనే.
ఇక్కడ దాతలుంటే మీరే చెప్దురు కానీ నేను తీస్తా, మీరు చెప్దురు రండి.
మాట్లాడు.
తిన్నాక చెప్తారులే.
అంజలి, నువ్వు ఒక మాట మాట్లాడు అంతలో.
చెప్పురా. చూడండి, రోజు స్వీట్ మజ్జిగన్నం.
ఇందాకైతే అన్ని వెరైటీలు ఉన్నాయి.
సాంబారు, గోడు చిక్కుడుకాయ, పప్పు, పచ్చడి, వైట్ రైస్. మంచి బియ్యమేనండి పెట్టేది ఇక్కడ, మంచి బియ్యమే. రాగి సంగటి కూడా అండి అయిపోయిందంట.
టమాటా రైస్,
టమాటా రైస్.
రవ్వ లడ్డు.
ఎవరికన్నా కట్టేటప్పుడు తీస్తే బాగుంటుంది.
రోజు ఒక కింద
వీళ్ళు రోజు సేవ చేసేవాళ్ళు. ఇప్పటి నుంచి ఎన్నింటి దాకా ఉంచుతారు ఇట్లా అన్నదానం? సాయంత్రం
నైట్ 10 దాకా వడ్డిస్తారు.
నైట్ 10 దాకా ఇలాగే ఉంచుతారా?
నైట్ అంతా ఉంటుంది. పొద్దున 8ంటికి టిఫిన్ ఉంటుంది, మధ్యాహ్నం భోజనం ఉంటుంది, సాయంత్రం టిఫిన్ ఉంటుంది, సాయంత్రం భోజనం ఉంటుంది.
ఎవరైనా దాతలున్నా ఇవ్వచ్చు, ఫోన్ పే ద్వారా అయినా పంపించచ్చు డబ్బులు.
ఫోన్పే ద్వారా కూడా ఇక్కడ అన్నదానానికి ఫోన్పే ద్వారా కూడా మనీ తీసుకుంటారంట.
ఫోన్ పే ద్వారా
పంటలు పండిన వాళ్ళు కూడా తెచ్చిస్తారంట, తొలి పంటగా తెచ్చిస్తారంట ఇక్కడ ఆశ్రమానికి అన్నదానానికి.
తొలి తొలి పంట ఇక్కడ ఎనీ టైం భోజనాలు. ఒక రోజు
చూడండి, ఎనీ టైం భోజనాలు అంటే ఒక పప్పు కూరతో కాదు, అన్ని కూరలు చూపించాను కదా.
సాంబారు ఒక రోజు, రసం ఒక రోజు, పచ్చడి, పప్పు ఒక రోజు, ఫ్రై, మజ్జిగ, పెరుగన్నము, రాగి సంగటి, పొంగలి, ఒకరోజు సేమియా పాయసం, ఇట్లా మార్చి మార్చి రోజు ఒక వెరైటీ చేస్తూ ఉంటారు. ఇక్కడ అంతా వెరైటీలు రోజు రోజుకి ఒకటి.
ఓకే, చాలా బాగుందండి నిత్యాన్నదానం.
ఒకరోజు రసం.
ఇక్కడ ఆశ్రమం అంతా చూద్దాం, వచ్చేయండి. ఇంకా ఇంతకుముందు వచ్చాను నేను, చాలా బాగుంది. ఇక్కడ నుంచి కాశినాయన ఆశ్రమం దగ్గర నుంచి కొండ కూడా కనిపించిద్దండి ఇక్కడ. చూద్దాం అదంతా, లోపలికి వెళ్దాం, ఆశ్రమం లోపలికి అయితే వెళ్దాం.
రాముడు ప్రతిష్ఠించిన లింగం అది. రాముడు ప్రతిష్ఠించింది లింగం అది.
రాముల వారు ప్రతిష్ఠించిన లింగం కొండపైన ఉంటుంది. వీళ్ళందరూ ఆ కొండను చూస్తా అక్కడి నుంచి ఇక్కడ ఎనర్జీ తీసుకొని కాశినాయన ఎనర్జీ బాగా సేవ చేస్తున్నారు.
ఇదిగో రాగి సంగటి.
రాగి సంగటి కూడా చాలా బాగుంది. పదండి ఇంకా లోపలికి ఆశ్రమం అయితే చూసేద్దాం.
కుటీరం ఉంది లోపల.
కుటీరం
కుటీరం ఉంది.
చూడండి, ఇక్కడ కట్టెల పొయ్యి మీద వంటలు చేస్తున్నారు.
దాని మీద కూరలు వేస్తారు, రైస్ ఆ పొయ్యి మీద వేస్తారు, చపాతీలు ఆ పొయ్యి మీద కాలుస్తారు.
ఆహా, అసలు చపాతీలు కూడా ఇదిగోండి, చపాతీలకి ఇక్కడ కాలుస్తారంట. ఎన్ని 500 చపాతీలు చేశారా మొన్న?
మొన్న 40 కేజీలు పిండి.
40 కేజీలు పిండి కలిపి చపాతీలు చేశారంటండి టిఫిన్కి. చూడండి, అన్నదానం అంటే ఏదో పెట్టాం కాదు, ఇక్కడ అంత అద్భుతంగా ఇంట్లో తిన్నట్టు కన్నా కూడా ఎక్కువగా పెడుతున్నారు. ఇదిగోండి ఇదంతా ఆశ్రమం. ఇవన్నీ పొయ్యిలోకి అనమాట ఎండబెడుతున్నారు. ఎంత సేవ అండి ఇక్కడ.
ఆశ్రమం లోపలికైతే వెళ్తున్నాము. మీరు కూడా చూడండి ఎంత బాగుందో. ఈ అన్నదానంలో పాల్గొనాలంటే మనము వీళ్ళ ఫోన్పే నెంబర్ ఇస్తారంట, మనం కూడా ఇవ్వచ్చు. వచ్చిన వాళ్ళకి సొంత ఇంటికి వచ్చినట్టు మర్యాద చేస్తున్నారు. ఇది చూడండి మిషన్లు పచ్చళ్ళకి, ఇది పిండ్లకి, ఎన్ని కేజీల పిండ్లైనా దోశ పిండి, ఇడ్లీ పిండి అన్నీ వేస్తారంట. దోశలు ఇడ్లీ కూడా వేస్తారంట. ఇది చట్నీలకి. ఇక్కడ హోమం చేస్తారంటండి. చంద్రమణి మేడం ఏంటి వెళ్ళిపోతున్నారు? అమ్మవారండి తీస్తా. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ప్రతిరోజు అసలు పూజలు జరుగుతూ ఉంటాయి. వీళ్ళంతా సేవర్స్ అన్నమాట. సేవ చూడండి.
90 సంవత్సరాలు సేవ చేస్తాడు రోజు.
చూడండి తాతగారికి 90 సంవత్సరాలు అంటే ఎంత సేవ చేస్తున్నారు. తాతయ్య ఎన్నింటి దాకా?
పొద్దున్న 7ంటికి వచ్చి సాయంత్రం 6ంటి దాకా చేస్తాడు.
పొద్దున 7 గంటలకు వచ్చి సాయంత్రం 6 గంటల దాకా. హాయ్ చెప్పు తాతయ్య. అసలు ఎంత సేవ చేస్తున్నా, ఎంత పుణ్యం. కాస్త కాసిన ఆయన్ని చూసినంత ఇదిగా ఉంది నిన్ను చూస్తే.
అదే మరి గుర్తుకొస్తాడు.
చూడండి.
జారిందిలే.
అక్కడ తులసమ్మ
మన వెళ్ళిపోయిందా?
చూడండి కూరగాయలు అన్నీ కూడా ఎక్కడ వేస్ట్ అవ్వకుండా ఏ రోజుకి వంట అలా చేస్తూ ఉన్నారు. సరుకులు ఇక్కడ ఈ రూమ్లో స్టోర్ చేస్తారంట సరుకులు. అన్ని గోతాలు నిండుగా ఉన్నాయండి. అన్ని గోతాలకి కాశినాయన ఆశ్రమం అంటేనే అన్ని నిండుగా ఉంటాయి. కాకపోతే ఇడ్లీ, దోశ, చపాతి అవి కూడా పెడుతున్నారు మనకి ఇక్కడ ఆశ్రమంలో.
అన్ని టిఫిన్లు ఉంటాయి, ఉగ్గాని, బజ్జీ, వడలు.
ఉగ్గాని బజ్జీ కూడా, వడలు కూడా వేస్తారంట ఇక్కడ.
అన్ని రకాలు ఉంటాయి.
ఇది ఏంటి వంట కదా?
కుటీరం.
చూడండి, ఈ రాళ్లల్లో చెప్పులు లేకుండానే నడవాలంట. ఆ స్వామిని చూద్దామా? కుటీరంలోకి వెళ్దామా? వెళ్ళొచ్చా? ఈ రాళ్లల్లో నడుస్తున్నారు, చేస్తున్నారు, వాళ్ళే కడుగుతారు ఇక్కడ. ఎవరు అంతా సేవే అన్నమాట. ఇదిగోండి కాశినాయన కుటీరం అండి ఇది. ఇక్కడ అందరు వచ్చిన వాళ్ళు మెడిటేషన్ అయితే చేసుకుంటారు.
రామచంద్ర నాయన వస్తే అందరు ఇక్కడ కూర్చుంటారు.
రామచంద్ర నాయన వస్తారంట, ఇక్కడ కూర్చుంటారు. కాళికాదేవి ఇక్కడ అమ్మవారు. ఇదిగోండి కాశీనాయన ఉన్నప్పుడు అనమాట ఇది.
కాశీ మంత్రాలు ఇవన్నీ.
ఇవన్నీ కూడా రోజు చదువుకుంటారంట ఇక్కడ ఉన్న వాళ్ళు. కాశీనాయన మంత్రాలు అంటండి. ఓం వీరాయ నమః, ఓం వీరాయ
ఓం వీరబ్రహ్మణే నమః, ఓం వీరాది వీరాయ నమః, ఓం వీరేంద్రాయ నమః, ఓం వేదాంత వేద్యాయ నమః, ఓం వేదగోచరాయ నమః, ఓం వీరాగ్రగణ్యాయ నమః, ఓం ఆదిమధ్యాంతరహితాయ నమః, ఓం సూర్యమండల మధ్యవర్తినే నమః, ఓం సూర్యనారాయణాయ నమః, ఓం సర్వవ్యాపినే నమః, ఓం సర్వతీర్థగోచరాయ నమః, ఓం పరతత్వాయ నమః, ఓం పరమపురుషాయ నమః, ఓం త్రయీమయాయ నమః, ఓం జ్యోతిర్మయాయ నమః, ఓం వరదాయ నమః, ఓం చతుర్విధ మోక్ష ఫలప్రదాయ నమః, ఓం అవేద్యాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం ఆశ్రిత పారిజాతాయ నమః, ఓం ఉత్పత్తి స్థితిలయ హేతుభూతాయ నమః, ఓం మహాలక్ష్మీప్రదాయ నమః, ఓం సాంద్ర సింధువేదాయ నమః, ఓం ఆనందాశ్రమాశ్రయాయ నమః, ఓం వీరధర్మజ స్వామినే నమః, ఓం వీరగురు పరబ్రహ్మణే నమః, ఓం వీరాచార్యాయ నమః, ఓం కాలజ్ఞాన విదితాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః, ఓం శ్రీం సద్గురం తం నమామి. ఈ మంత్రం ఒక్కటి చదువుకోమని చెప్తారు. ఇది ఏ ప్రాబ్లం అయినా క్లియర్ చేసిద్దంట. ఈ మంత్రం చదువుకుంటే హెల్త్ ప్రాబ్లం అయినా ఏ సమస్య అయినా క్లియర్ అయిద్దంట. 108 సార్లు చదువుకోవాలి.
ఇదిగోండి ఈ మంత్రం ఓం శ్రీం సద్గురం తం నమామి. ఈ మంత్రం కనుక 108 సార్లు చదువుకుంటే మనకి ఏ అనారోగ్యమైనా తగ్గిపోయిద్దంటండి. రమణ మహర్షి గారు.
పరమహంస.
రామకృష్ణ పరమహంస యోగి.
ఇది అమ్మవారు.
భైరవ కోన. భైరవ కోన అమ్మవారు.
ఇది వెంకయ్య స్వామి.
వెంకయ్య స్వామి.
ఆకలికి ఉన్న వారికి అన్నం పెట్టయ్యా, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవయ్యా.
వెంకయ్య స్వామి. చూడండి కుటీరం ఎంత బాగుందో. ప్రకృతిలోనే ఉందండి ఆశ్రమం. ఇక్కడ కూడా ఇద్దరు అవధూతలు అయితే ఉన్నారు. కృష్ణయ్య స్వామి అంట.
ఈయన వీరభోగ వసంతరాయలు బ్రహ్మంగారు.
కాశినాయన. వీరభోగ వసంతరాయలు గారు.
బ్రహ్మంగారు.
చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉంది కుటీరం అయితే. ఇక్కడ నుంచి కొండ కనిపిస్తుంది. ఇదిగోండి, నమస్తే, హాయ్ చెప్పండి.
నమస్తే.
ఇదిగోండి, నమస్తే చెప్పండి. ఇదిగోండి చూడండి ఎంత సేవ చేస్తున్నారు ఈ స్వామి. పొద్దున్నే ఎన్ని కేజీలు?
పొద్దున్న 4ంటికి లేచి వంట చేస్తారు.
4ంటికే లెగిసి ఫస్ట్ టిఫిన్ చేస్తారంట. తర్వాత ఎన్ని కింటాల అన్నమైనా వండుతారంట వంట అదంతా కూడా. ఇక్కడ చూడండి, వంట చేసి ఊరుకోకుండా చక్కగా సేవ చూడండి ఎలా చేసుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే ఇది నా పని, ఇది నా పని అని పరిమితం ఏం లేదు. ఖాళీ ఉన్న టైంలో. ఇదేంటిది ఈ షెడ్?
అది కూడా షెడ్డే.
మామూలు ఏమైనా పెట్టుకోవడానికి.
అటు సైడ్.
ఫస్ట్ ఇక్కడ వంట చేశారా? ఫస్ట్ ఇక్కడ వంట చేశారంటండి, తర్వాత అక్కడికి మార్చారండి.
మా చెల్లి లక్ష్మి.
నేను చుట్టూ చాలా పెద్ద స్థలం. ఇదిగోండి మామిడి చెట్టు అన్నీ ఉన్నాయి, దానిమ్మ చెట్టు. చాలా పెద్దది ఆశ్రమం.
కొండ ఎటు కనిపించింది? ఇక్కడ రెస్ట్ తీసుకుంటారు వాళ్ళు.
ఇదిగోండి వంట చేసిన వాళ్ళు ఇక్కడ రెస్ట్ తీసుకుంటారంట. వీళ్ళకి కాళ్ళు గట్టి పడిపోయినాయి అండి నడిచి నడిచి. ఇక్కడ నాకేం రాళ్ళు గుచ్చుకుంటున్నాయి ఈ ప్లేస్లో. వీళ్ళైతే చెప్పులు లేవు అసలు, చెప్పులన్నీ ఇప్పేసి తిరుగుతున్నారు. నేనైతే చిన్నగా నడుస్తున్నాను అన్నమాట ఈ రాళ్ళల్లో. నిజంగా ఇది కూడా ఆరోగ్యానికి మంచిదే. చూడండి రాళ్ళు ఇట్లా టకటక నడిచేస్తున్నారు వీళ్ళు, చకచక నడిచేస్తున్నారు. చూడండి పెద్ద ఉసిరి చెట్టు కూడా ఉంది. అంతా ఆశ్రమం అన్నమాట చుట్టూ. ఈ పక్కన కంపెనీలు, కందిపప్పు కంపెనీలో మరి రైస్ మిల్లులు అయితే ఉన్నాయి పక్కన. కానీ ఆశ్రమం చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా కానీ
దూరం పెడుతుందా కొండ మీద ఆశ్రమం అనుకుంటున్నాను నేను.
మంది అక్కడ శివాలయం కొండ ఉంది కదా.
బాగా కొండ తెలుసులేమ్మా.
70లో మెట్టు కట్టింది.
70లోనా? 1970. ఇప్పుడు మళ్ళీ దారేశారుగా కొండకి. వెళ్ళొచ్చావా దారేశాక? ఇంకా వెళ్ళలేదా? మెట్లున్నప్పుడు వెళ్ళేవాడివా తాత?
మెట్లున్నప్పుడు అమ్మాయిలు పని చేస్తుంటాం కదా, కౌంటర్ కొట్టు పెడతారు. నారాయణ నారాయణ కాడ నీళ్ళు లేవా, నారాయణ నారాయణ చంపుతారు. గర్రే సుబ్బయ్య గారని మిఠాయి కొట్టు. ఆ అక్క భలే బతులాడు. ఆ అక్క చెప్పిన మాట నేను కాదని లేను.
అదేలే.
దీన్ని ఒక రాగి బిందె ఎత్తుకొని పైకి పోయేవాడిని.
క్యాబేజీ ఇప్పుడు సాయంత్రానికా?
అవును. రేపు.
రేపటికి.
సాయంకాలం కంటిలేవు నాయన.
అన్ని కోసి కూరలు ఉన్నాయా?
చీకటితో 4 గంటలు చేస్తారు పిల్లలు. నిద్ర
4 గంటలకు కూర చేసేసి అక్కడ పెట్టారు.
3:30, 4 గంటలు చేస్తారు. అప్పుడు మొదలుకొని ఇప్పుడు అక్కడ అడ్డం పెడతారు.
అదే 4 గంటలకు లెగిస్తే ఇప్పుడు కొంచెం 3 అయిందండి ఇప్పుడు టైము. ఈరోజు 3ంటికి అడ్డం పడ్డారంట కొంచెం అలా. కానీ కొంతమంది అయితే ఇంకా సేవ చేసుకుంటానే ఉన్నారు చూడండి, 4కి లెగుస్తారంట. నిజంగా మనం ఇంట్లో ఏదో పని చేసేస్తున్నాం.
దిమ్ము వచ్చిందమ్మా, లేకపోతే నేను పొద్దు వస్తే ఏం కనపడతారు నడవడానికి.
ఇంకా నీకు 90 ఏళ్ళు తాత, మేమేం చెప్పుకోవాలి ఇంకా? అదే నువ్వు అది చాలా గ్రేట్ కదా. అదే పొద్దున వస్తారంట, సాయంత్రం 6 దాకా, పొద్దున 7కి వచ్చి సాయంత్రం 6 దాకా. చూడండి, ఆ రోజుల్లో వాళ్ళు నెయ్యితో వంట చేసుకునే వాళ్ళంట. ఇప్పుడు అన్ని నెయ్యి, నూనె కానీ ఏమి ఉండేవి కదంట. ఇప్పుడు పాడు పామాయిల్ అయ్యి ఆయిల్స్ అని వేపుకొని క్యాబేజీ చూడండి పచ్చిదే తింటారంట తాతయ్య. మనమైతే దాన్ని నూనెలో డీప్ ఫ్రై చేసి చేసుకొని తింటాము. అందుకే అంత ఆరోగ్యంగా ఉన్నారు తాతగారు. చూడండి, వాళ్ళ కాలంలో నెయ్యితో వంటలు చేసేవాళ్ళంట.
ఉండేవి మాకు నూనె ఎవరు చేస్తారు?
శుభ్రంగా పచ్చిదే తినేస్తున్నావు తాత చక్కగా. అది.
తమిళ నా నాయనమ్మ పెట్టాను నాయనమ్మ నేను చేసి పని చేస్తే నవ్వుతారు పిల్లలు మీరు. ఉత్తి మీద చూస్తే లేదు నెయ్యి. అప్పుడు ఇంతది రాగి గంటి ఉండేది. లేదు. తింటాడు కర్ర తింటామ్మా. కర్ర డబ్బాల ముంచి ఇట్లా అన్నా. ఇంత పడుతుంది. తినలేకపోతున్నాయి. తినలేక నేను బయట అని భార్య వద్దు చేసి పాపాలని తొట్టు వేసింది, ఎదురు తొట్టు. అరకప్పు ఎదురు వచ్చి మనీ తాగల. నేను అప్పుడే అనుకున్నా నాకు ఏమన్నా పనులని. పెదనాయన ఊర్లో నెయ్యి వేసింది తిడతా ఏడుపు చూసుకున్నా. చంద్రకాలు చేసిన నాలుగు బీకిండు. పరుగు.
అంటే నెయ్యి కూడా అట్ట దొంగతనంగా తినేవాడివి. అందుకే ఇంత స్ట్రాంగ్ ఉన్నా 90 ఏళ్ళైనా. చూడండి, నెయ్యి అంట ఒకసారి తీసుకుంటే ఎక్కువ పడిందంట. అది తినలేకపోతే కుడితి తొట్లో వేస్తే అది చూసి తిట్టారంట వాళ్ళ నాన్న.
తాగలా.
బరగొడ్లు తాగలేదు అది.
ఎద్దులు అప్పుడు బరిగొడ్డు కొట్టు అబ్బా దొబ్బుదాం.
ఆ,
బరిగొడ్డు ఇప్పుడా దానాలు.
ఆ. అప్పట్లో ఏంటి బరిగొడ్లు లేవు.
ఎద్దులకే.
ఎద్దులు అంటండి అప్పట్లో, బరిగొడ్లు అండి అప్పట్లో. మరి పాలు ఎట్లా తాత మీకు?
బరిగొడ్లు ఉన్నాయమ్మా.
ఆ, ఆహా.
చెత్తగా మేపే జరగం. అది ఇచ్చిన కాడికి పిండుకున్న కాడికి.
అంతే.
నీ ఇంట్లో 10, ఆ ఇంట్లో 10, 10, 20 ఉంటే ఒకట.
ఆ, ఓ.
దాని దానికి ఎద్దులకే ప్రాధాన్యం. ట్రాక్టర్లు వచ్చినాయి, ఈ పారంపర్య వచ్చినాయి, ఎద్దులు పోయింది.
ఆ, ఎద్దులు పోయినాయి.
బండ్లు లేవు.
అది బండ్లు వచ్చి ట్రాక్టర్లు వచ్చి ఎద్దుల పని అయిపోయిందంటండి.
పెద్ద రేకాయలు ఎవరైనా నవ్వుతున్నారా మీరు?
ఏంటిది?
రేకాయలు మన చాలా రేకాయలు పండు అట్టుంటాయి.
ఆ, ఆ, ఆ.
పల్ల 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 దంచకుండా పల్ల పల్ల పళ్ళతోనే పిండి చేసేవాళ్ళం.
ఏ విత్తనాలు కూడా?
విత్తనాలు గిత్తనాలు బయట పోయేదా?
విత్తనాలు కూడా తినేయటమేనంటండి.
పల్ల పల్ల ఆడేది పల్ల.
విత్తనాలు కూడా తినేస్తారంట.
విత్తనాలు దానిపల్లి రేగబల్ల రుచి ఉంటుంది.
మనమేమో విత్తనాలు పడేస్తాము, వాళ్ళు విత్తనాలతో సహా తినేస్తారంట.
కొంచెం అక్కడ నాకు ఓపిక నాకు తెలియదు.
నాకు ఓపిక కోస్తాడంట.
మొన్న మా సిద్ధేశ్వరం వస్తామని మాతో వచ్చాడుగా.
అసలు ఈ వయసులో కొయ్యటం ఆయన అంటే రాదంట, అయినా నేర్చుకు.
అమ్మ ఏం చేశారు తెలుసా? నేను నడవలేనా అబ్బా కాదు.
అయ్యయ్యో, కాలు తగిలిందని దండం పెట్టుకుంటున్నావు తాత.
మా కైలాస కొనకు.
కైలాస కొండకి తాతని తీసుకెళ్ళలేదా మీరు?
ఎక్కలేడని.
అయ్యా, ఎక్కలేవని ఆయన ఎందుకు ఎక్కడు, మీరెట్ట వదిలేశారు? ఏం తాత నువ్వు ఎక్కలేవంటారు?
చేశాడు సిద్ధేశ్వరంలో వచ్చి.
ఎవరు? నేను అటు గ్లాసు కడుక్కుంటున్నా.
నువ్వు సేవ చేసుకుంటుంటే వీళ్ళు వెళ్ళిపోయారా?
నేను చూడ మనోళ్ళు పోయింది. ఆ గ్లాసు ఒక 50 60 కుప్పటి ఈగలు అవుతుండేవి. ఆ గ్లాసు కడుక్కుంటుంటే వీళ్ళు పోయారు. గ్లాసు కడుక్కో బయటకు వచ్చినాక మామిడికాయలు కోసం అమ్మని అడిగిన, ఏరమ్మా మా వాళ్ళు అంటే, అయ్యా కైలాస కొండ పోయినారండి. అమ్మ ఎటు పోవాలంటే ఈ సరిగ్గా పోయాను ఇట్టు కనపడుతుంది. పోయిన ఒక్కనే.
ఒక్కడివే? ఓ, వీళ్ళందరు గుంపుగా వెళ్తే నువ్వు ఒక్కడు వెళ్ళావు, ఎక్కావైతే.
డాన్స్ చేస్తాడు ఒకసారి.
ఇట్రా ఇట్రా తాత, ఇట్రా అటొచ్చి.
వద్దు.
తాత చూడండి అసలు ఏమి డ్యాన్స్ చేస్తున్నాడు, అసలు ఆ ఉల్లాసం ఆనందం. ఇక్కడ సేవ చేసే వాళ్ళందరూ ఎంత హుషారుగా ఉన్నారు.
ఆ తర్వాత ఒక తమ్ముడు లక్షణ, తర్వాత ఈ పిల్ల నా చాలా చిన్నది.
ఆరోగ్యం ఎంతో రుచి. డి, విటమిన్ డి అనే పదార్థం ఎక్కువ ఉంటుంది దీంట్లో.
సొరకాయ తొక్కులో.
ఏ తొక్కైనా బీరకాయ, ప్రతి కాయలు పైన సూర్యరశ్మి తగిలి సూర్యకిరణాల వల్ల విటమిన్ డి ఎక్కువ అయి ఉంటుంది. ప్రతి దాన్ని తోలు తీసి పాడు చేస్తున్నారు.
తోడు తీసి పడేస్తున్నాం.
ప్రతి దోసకాయ కానీ టమాటా కానీ ఏదైనా సరే.
తొక్కు తీయకూడదు.
కాకరాయ కూడా తొక్కు తీయకూడదు. తొక్కు తీయకుండా ఉంటే కాకరాయ వాడు నీకు షుగర్లు అనేవి ఉంటే అప్పుడు అడుగు.
అవునా?
చూసారా తాతయ్య ఏ తొక్కైనా సరే వేసుకొని వండితే డి విటమిన్ అనేది ఎవరికి మనిషిలో తగ్గదంట. ఆ సొరకాయ తొక్కు తెచ్చి మరీ చూపిస్తున్నారు నాకు. Thank you తాతయ్య.
ఈ అమ్మ కామర్లు అయితే ఇక్కడే ఉంది చెట్లు. నీకు అనుమానంగా కళ్ళ నీళ్ళు కాక ఎర్రగా అనుకో, ఒంటే పసుపు రంగులు వచ్చాయనుకో, నువ్వే హాస్పిటల్ అక్కర్లే. ఆ ఆకులు తీసి బుగ్గలు పెట్టుకో.
ఏం ఆకు పేరేంటి?
చూపిస్తా.
చూపిపా.
నేల ఉసిరి అంటారు దీన్ని.
నేల ఉసిరి. ఆహా, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది నేల ఉసిరి అంట. ఈ చెట్టు వల్ల ఉపయోగాలు తాతగారు చెప్తున్నారు చూడండి. ఇది ఎలా తినాలి తాతయ్య?
ఊరకు నల్లగొట్టి నవిలి బుగ్గలు పెట్టుకోవడం.
చేదు ఉండదా?
రవ్వ చేదు ఉంటుందమ్మా.
చిన్న గింజలు కూడా ఉన్నాయి, ఆవ గింజల్లాగా ఆకు కింద.
కాడక దాన్ని నేల ఉసిరి అంటే అందుకే ఆ కాయ పుడతాను.
ఓకే, ఈ కాయ వల్ల నేల ఉసిరి అని దీనికి పేరు వచ్చింది. దీనివల్ల ఏంటి ఉపయోగాలు?
షుగర్ కానీ కామెర్లకు కానీ అన్నిటికీ ఉపయోగపడుతుంది. కామెర్లు వచ్చినప్పుడు ఈ ఆకు బాగా నల్లగొట్టుకొని రసం తాగి మన సగ్గు బియ్యం వల్లమ్మ మంచి తెల్లటి సగ్గు బియ్యం లావు లావు సగ్గు బియ్యం నీళ్ళలో నానేసుకొని ఉప్పు కారం తినకుండా 40 రోజులు వాడు, ఏ హాస్పిటల్ పోకర్లే.
మంచి మంచి చిట్కాలు చెప్తున్నావు తాత.
మా రామయ్య గారు, తెనాలి రామయ్య గారు మాకు ఆ చోట్ల అమ్మేవాడు. ఆయనకు నేను చూసి ఇలా మేడలో కట్టాను.
హాస్పిటల్ పెట్టా?
హాస్పిటల్ ఏం లేదు, తెనాలి మంది తెనాలి మంది అగబెట్టిపోతా.
ఓకే. మేడికాయలా?
మేడికాయలు లేతాయి.
తినలా నేను ఎప్పుడు ఆ కూర.
మేడికాయలు లేత తీసుకొని గుగ్గుల్లాగా వండుకోవచ్చు, కూర చేసుకోవచ్చు.
మేడి పండు చూడు మేలిమై ఉండు, పొట్ట వైపు చూడు పురుగులు.
నాక దోమ దూరి పురుగులు పెడుతుంది.
ఏది ముదిరితే?
అదే తోలు గట్లేదు పలసన దోమ బొక్కేసుకో లోపల బిడ్డలు పెడుతుంది.
అయితే చిన్న కాయలే కోసి కూర.
లేత ఎంత లేత.
అసలు ఇంతవరకు మేడిపండు కూర అనేది ఇప్పుడే వింటున్నా తాత.
మేడికాయలు మేడికాయలు పండినా కాదు, లేత కాయలు ఎంతో ఎన్నో ఆరోగ్యాలు, కడుపులో నీరుపులు కానీ మీ ఆడవాళ్ళకి వచ్చే బట్ట ఒక బట్ట ఏదన్నీ ఎన్నిటికో ఉపయోగం ఉంది దానివల్ల.
అవునా?
దీనివల్ల ఉపయోగాలు
నాకు తెలియదు, ఇది దీనివల్ల నాకు తెలియదు.
అదేంది కీరా దోసకాయ తాత?
నవదం తెలుసు కానీ నాకు
వెనకటి కాలంలో
మా దోసకాయలు మాకు లేవు, ఇప్పుడు వచ్చింది ఆ పంట.
ఆహా, వాళ్ళ కాలంలో మామూలు దోసకాయ ఉంది, ఇప్పుడు కీరా దోసకాయ ఇప్పుడు ఫ్యాషన్గా వచ్చింది.
మాకు అది లేదమ్మా.
అప్పట్లో మీకు మొక్కజొన్న, ఇప్పుడు మాకు స్వీట్ కార్న్ రాలా అట్ట. చూడండి ఇక్కడ నుంచి శివుడు అనమాట. అక్కడ రాములు వారు ప్రతిష్ఠించిన శివలింగం అక్కడ ఉంటుంది ఆ కొండ మీద దూరంగా చూడండి. ఆ కొండకి ఇంతకుముందు మెట్లుండే, ఇప్పుడు దారి అయితే కట్టారు.
స్వామివారి అన్నదానం.
శ్రీ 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 సమర్థ సద్గురు శ్రీ కాశీ సద్గురు రామచంద్ర. ఓం నమః శివాయ. ఓం గురుదేవ పరమాత్మ. గురుదేవ నమః. అమ్మ దయ.
ఇచ్చిన బ్లెస్సింగ్స్.
ఓం నమః శివాయ.
అసలు ఇవాళ సంచి నిండిపోవాలి.
అమ్మ.
నిండిపోతే ఒక డబ్బు. రామలింగేశ్వర స్వామికి జై. లక్ష్మీ నరసింహస్వామికి సరస్వతి మాతాకి సమర్థ సద్గురు కాశీనాయనకి కనక దుర్గమ్మ మాతాకి భద్రకాళి మాతాకి వీరభ వసంతరాయ స్వామికి సమర్థ సద్గురు శ్రీ కాశీనాయనకి సమర్థ సద్గురు శ్రీ రామచంద్రనాయన స్వామికి భవనాథ శ్రీ ఆకుల గంగమ్మకి అవధూత శ్రీ దర్శి తాతయ్య స్వామికి ఓం నమః పార్వతీ పతే హర హర మహాదేవ శంభో.
జై. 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 జై.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.